ఇదిగో మరొక ఉదయకాలం మన ప్రభువుని, ఆయన గొప్పతనాన్ని, ఆయన రాజు అయి ఉన్నాడన్న సంగతిని, రారాజు అయి ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మన యొక్క క్రియలను, మన దినములన్నీ, మన బ్రతుకంతా ఆయన చేతుల్లో ఉంది. ఆయన సర్వము చక్కగా చేసే ప్రభువు అని విశ్వసించటానికి మరొక అనుదిన ధ్యానం కొరకు కూడి వస్తున్నాం. రండి మరి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎంత గొప్ప దేవుడు మేము ఆరాధిస్తున్నాము. ఎంత వైభవంతో కూడినటువంటి ఆ పరలోక రాజ్యమును మా కొరకు సిద్ధపరిచి త్వరలో రానయ్యున్నావు అన్న సంగతి మేము ధ్యానించటానికి, ఈ లోకంలో మా ఉన్న మా చిన్న చిన్న కష్టాలు, దుఃఖాలు, బాధలను చూసుకుంటూ మూలుగుతూ కూర్చోక, మా కొరకు నీవు సిద్ధపరిచిన ఉన్నతమైన, అత్యున్నతమైన స్థలాలలో ఆ మహోన్నతమైన పరలోక రాజ్యాన్ని ధ్యానించటానికి సహాయము చేయము. ఈ సమయాన్ని మాకు దీవించి మా అందరితో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్ చెప్పారా? అనుదినం దేవుని వాక్యంతో మన దినచర్యను ప్రారంభిస్తున్నాం. చాలామంది మాకు అసౌకర్యంగా ఉంది, మేము కీర్తన గ్రంథాలు బాగా ధ్యానిస్తున్నామని తెలియజేస్తున్నారు. మరి 46 రోజుల నుండి ఈ కీర్తనలు ధ్యానిస్తున్నాం. ఇవాళ 47వ కీర్తనలోనికి వచ్చాము.